ఏప్రిల్ నెలలో కుంభరాశి వారు ఇలా చేస్తే మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని చాలా బాగా కొనసాగిస్తారు. ఇంకా మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీకు అన్ని విషయాలు తెలియాలి అంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? జ్యోతిష్యం ప్రకారం కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రస్తుతానికి శనీశ్వరుడు ఇదే గ్రహంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ ఏడాది మార్చి మాసం చివర్లో శనిదేవుడు ఈ రాశి నుంచి నిష్క్రమించి మీనరాశిలోకి సంచారం చేయనున్నాడు. దీంతో ఈ రాశి వారికి శని సాడేసతి ముగిస్తుంది. ఈ సమయంలో మీరు మునుపటి కంటే మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మరోవైపు మే చివర్లో రాహువు మీనం నుంచి కుంభరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు అనారోగ్యం, మానసిక గందరగోళాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా కొత్త ఏడాదిలో కుంభరాశి వారికి రాహువు, శనితో ఇతర గ్రహాల ప్రభావం ఏ మేరకు పడనుంది, ఆర్థిక పరంగా, ఉద్యోగం, వ్యాపార, విద్య, ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కెరీర్ పరంగా కుంభరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి కొత్త ఏడాది 2025లో కెరీర్ పరంగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులు వేగంగా పూర్తవుతాయి. ఇప్పుడు ఆర్థిక పరంగా ఎలా ఉందో చూద్దాము. కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్నస్థానంలో ఉండడం, బుధుడు పదో స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలను సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీరు కెరీర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తారు. ఇప్పుడు వ్యాపార పరంగా ఎలా ఉందో చూద్దాము.
కుంభరాశి వారికి కొత్త ఏడాదిలో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీ నుంచి శనిదేవుడి సాడేసతి రెండో దశ ముగిస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ ఏడో స్థానం నుంచి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్నస్థానంలో ఉండడం వల్ల కొన్ని గొడవలు వస్తాయి. గత ఏడాది కంటే శుభప్రదంగానే ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు. ఇప్పుడు ఆరోగ్యపరంగా ఎలా ఉందో తెలుసుకుందాము. కుంభరాశి వారు కొత్త ఏడాదిలో ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తగా తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. బయట తినడం మానేయండి. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు విద్యాపరంగా ఎలా ఉందో తెలుసుకుందాము. కొత్త ఏడాదిలో కుంభరాశి విద్యార్థులకు జనవరి నుంచి మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. అయితే మే మాసం నుంచి సమయం అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందుతారు. ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సోమరితనాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీ వివాహ జీవితం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శని శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ ఏడాది మార్చి 29న రాహువు శని సంయోగం జరగనుంది. ఈ కలయిక మే 18 వరకు ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండొచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి. శనిదేవుడికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీసా కూడా చదవాలి. శివలింగానికి రుద్రాభిషేకం చేయడం వల్ల మీకు శనిదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇలా ఉన్నాయి అండి కుంభరాశి ఫలితాలు ఏప్రిల్ నెలలో. Thank you so much for watching.